Bigg Boss ఇచ్చిన survival of the fittest challenge లో మొదటి టాస్క్ అయిన బాల్ పట్టు టవర్లో పెట్టు టాస్క్ లో రెండు క్లాన్స్ కూడా హోరాహోరీగా తలపడ్డాయి. ఇక ఈ టాస్క్ సంగతికి వస్తే ఇది ఒక గ్రూప్ టాస్క్. ఒక ఎండ్లో బాల్స్, రెండో ఎండ్లో టవర్స్ ఉన్నాయి. ఈ బాల్స్ అన్నింటినీ కూడా ఆ టవర్స్ లో వేయాలి. అది కూడా పది నిమిషాల లోపు వేయాలి. అలా ఎవరైతే మొదటగా పది నిమిషాల లోపు ఆ ఐదు బాల్స్ ను టవర్స్ లో వేస్తారో వారే విజేతలని బిగ్ బాస్ చెప్పారు. ఈ టాస్క్ లో సీత సంచాలకగా వ్యవహరించింది. అయితే పోటాపోటీగా సాగిన ఈ టాస్క్ లో కాంతారా క్లాన్ ఫాస్ట్ గా ఆడేసి టాస్క్లంటే తన విశ్వరూపాన్ని చూపించే నిఖిల్ ని కంగు తినిపించింది. నిఖిల్ వల్ల శక్తి క్లాన్ అయితే టాస్క్ ఓడిపోవటం జరిగింది. టవర్లో ఆల్మోస్ట్ పడిపోయిన బాల్ బయటికి రావడం, దాని తర్వాత చకచక కాంతారా క్లాన్ ఎక్కడా తప్పులకి ఛాన్స్ ఇవ్వకుండా ఐదు బాల్స్ ని టవర్లో వేసేసి విజేతగా నిలిచారు. బిగ్ బాస్ ముందు చెప్పినట్టుగానే గెలిచిన వారికి ప్రయోజనం ఉంటుందని అన్నారు కదా, ఆ ప్రయోజనాన్ని సీత క్లాన్ సక్సెస్ఫుల్ గా సంపాదించింది. ఇక ఆ ప్రయోజనం ఏంటి అంటే వైల్డ్ కార్డ్ లీడర్ బోర్డులో ఒక నెంబర్ తప్పించి అక్కడ కాంతారా బోర్డుని పెట్టవచ్చు. ఇలా తమ విజయ పతాకం ఎగురవేసిన సీత క్లాన్ సభ్యులకు బిగ్ బాస్ లీడర్ బోర్డులో కాంతారా బోర్డుని పెట్టే ఒక వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ ని హౌస్ లోకి రాకుండా ఆపే పవర్ అయితే ఇస్తారు. ఇక మొదటిసారిగా చీఫ్ అయిన సీత అందరి చేతుల మీదుగా పన్నెండో నెంబర్ని తప్పించి అక్కడ కాంతారా బోర్డుని పెడుతూ this side belongs to us అని ఫోటోలకి ఫోజులు ఇస్తారు. ఇక మొదటి టాస్క్ లో కాంతారా ఆట తీరుపై మీరేమనుకుంటున్నారు? అలానే నిఖిల్ వల్ల టాస్క్ ఓడిపోవటం అనేది మీరు ఊహించారా? సీత కాంతారా క్లాన్ కి పట్టిన గ్రహణాన్ని వదిలిస్తుందని మీరు అనుకుంటున్నారా? దీనిపై మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి.